అందరికీ షలోం. ప్రార్థన. దయామయుడా, కరుణామయుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, యుగయుగములు సజీవుల లెక్కలో జీవించుచు మమ్మల్ని జీవింపజేస్తున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యం ప్రకారంగా మా బ్రతుకములను, మా జీవితములను వెలుగులో నడుచున్నట్లుగా, బ్రతుకున్నట్లుగా మాకు నీ బలమైన వాక్యం చేత, వాక్య జ్ఞానం చేత మమ్మల్ని బలపరుస్తూ బలవంతులుగా చేస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ యొక్క కృపను, దయను మేము పొందుకునే రీతిగా మాలోని ప్రాణాత్మ దేహమును బలపరుస్తూ, ఓదారుస్తూ, ఆదరిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నటగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నటగింపను, ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని నాయాహ్వే సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని నాయాహ్వే సెలవిచ్చెను. రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము చివరి భాగమును మనం చదువుకుంటున్నాము, ధ్యానిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయులు వినాశనమునకు కారణము బహిరంగంగా రహస్యంగా చేసినటువంటి వారి పాపములే.
అయితే వీరు ఇంకా వారిలో మిశ్రిత జనంగా ఉన్నటువంటి వారు అన్యుల ఆచారాలు వీరు నివసించటం వల్ల వారి ఆచారాలు వీరు నేర్చుకొని అదోనే వారికి విరోధంగా జీవించినట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆకాశ సమూహములకు నమస్కరించటం, శకునములను చూడటం, చిల్లంగితనం అలవాటుగా మారిపోయింది. షోమ్రోనును జయించిన తర్వాత వివిధ దేశస్థులు మిశ్రిత జనంగా ఇక్కడ నివసించటం వల్ల ఇక్కడ వారందరినీ కూడా కలిపి సమరయులు అని పిలవడం జరిగింది. ఈ సమరయులుగా పిలబడ్డ వారు ఇజ్రాయేలీలో స్థిరపడి అన్యాచారాలు, అదోనై వారి మందిరములో జరగాల్సినటువంటి క్రమం కాకుండా విగ్రహములతో అన్య ఆచారాలు అదోనై వారి మందిరములో జరిగించడం వీరు చేస్తూ వచ్చారు. అయితే వీరు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించినటువంటి విషయాలను వీరు మరచి అన్యులతో సహవాసం చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.